హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నాసిక్ లోని త్రయంబకేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నాము. దగ్గరికి రాపా. త్రయంబకేశ్వర స్వామికి దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది జ్యోతిర్లింగాల్లోని ఒక లింగము, నాలుగవ లింగం, జ్యోతిర్లింగాల్లోని నాలుగవ లింగము. ఇక్కడ మన వెనక కనిపిస్తున్నాయి కదా కొండలు, ఆ కొండల్లో ఉంటే గంగా అనేది పుట్టేది. మనం అక్కడ గోదావరి అంటాము, ఇక్కడ గంగా నది అంటారు. ఓకే, స్వామివారిని దర్శించుకుందాం రండి. అట్లే రాపా, కొంచెం దూరం రా అట్లే. ఎంట్రన్స్ వెళ్తున్నాము. త్రయంబకేశ్వర స్వామి అంటే ఏంటో తెలుసా మీకు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి ఉంటారు కాబట్టి త్రయంబకేశ్వర స్వామి అంటారు. వర్షం బాగుంది. మేము ఎండాకాలం వచ్చినా కూడా చాలా కూల్గా ఉంది. జనాలు కూడా ఫుల్ ఉన్నారు. నా కూతురు, నా కొడుకు, నా భార్య. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పటికి మేము వెళ్తుండేది నాలుగవ జ్యోతిర్లింగానికి. దాదా దర్శన్. ఓం నమో త్రియంబకేశ్వరాయ నమః. ఇక్కడ మేము క్యూ లైన్లో ఉన్నాము. దాదాపు 3:30కి క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యాము. అక్కడ మీరు టీవీలో ఇందాక చూశారు కదా, అక్కడ దేవాలయంలోని గర్భగుడి ఫుటేజ్ అది. దేవుడు హాయిగా ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. జనాలు కూడా క్యూ లైన్లో బాగానే ఉన్నారు, ఏమో తక్కువ ఉన్నారు, తొందరగా వెళ్ళిపోవచ్చులే అనుకున్నాము. ఇప్పటికే 3, 3:30, 4 అవుతుంది.
ఇక్కడ దర్శనం అయిపోతే మరి పక్కన మిగతా దేవాలయాలు చూడాలని ఇక్కడ చూస్తున్నారు కదా. దేవాలయంలోని జ్యోతిర్లింగ లైవ్ దర్శనం ఇది, లైవ్ టీవీలో వస్తుంది. ఆయనకు అంటే అది సాక్షాత్తు ఇంకా ఏం అలంకరణ చేయక మునుపు ఇది వీడియో. ఇదే ఇప్పుడు అలంకరణ చేసిన తర్వాత చూడండి, రెండు వీడియోలకి ఎంత వేరియేషన్ ఉంది. అలంకరణ చేసిన తర్వాత మా అదృష్టము కళ్ళారా చూసాము, మేము టీవీలోనే చూసాము. ఎందుకంటే నిజరూప దర్శనం మాకు టీవీలో అయింది, టీవీ ద్వారా అయింది. ఇప్పుడు ఇక అలంకరణ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఓం నమ శివాయ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కాస్త దాదాపు క్యూ లైన్లో ఉన్న తర్వాత మెయిన్ ఎంట్రన్స్కి వచ్చాము. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ చాలాసేపు వర్షం కూడా బాగా పడింది. వర్షం తడవడానికి లేదు కదా. ఓం నమ శివాయ. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం చూడండి, గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని గుడి మొత్తం దద్దరిల్లింది. జ్యోతిర్లింగ దర్శనం అంటే అలాగే ఉంటుందండి. మా పిల్లలు మేము ఎక్కెక్కడ కూర్చోడానికి లేదు ఛాన్స్, అక్కడ కూర్చునేకు ఉంది. కానీ ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఇక్కడ గర్భగుడిలో వరకు ఫోన్లు అలౌ ఉంది, ఫోన్స్ తీసుకొని పోవచ్చు. అందుకే వీడియో రికార్డింగ్ చేయగలను నేను. చూస్తున్న వాళ్ళు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. నంది దర్శనం అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ గర్భగుడిలోకి, అంటే గర్భగుడి వేరుంది, మరి ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ఎంటర్ అవుతాము. మొత్తానికి అక్కడ ఎండాకాలం అయినా కూడా వర్షాలు బాగా పడ్డాయి. ఏమంత ఎండాకాలం వెళ్ళినా కూడా ఏమంత ఎండ అనిపించలేదు. ఇక గర్భగుడికి వెళ్ళే ముందు వినాయకుడు ఇందాక చూసారుగా, ఇదే గర్భగుడి, ఎదురు కనిపించేదే గర్భగుడి. సో ఇక్కడ పోలీసు వాళ్ళు, మిలిటరీ వాళ్ళు అందరూ ఉన్నారు. ఇది గర్భగుడి ప్రాంగణము. ఇది గర్భగుడికి మనం గాలిగోపురం చూసారు కదా, ఆ గాలిగోపురం అది, సారీ గాలిగోపురం కాదు, గోపురం అది.
అయిపోయింది, దర్శనం చేసుకుని వెనక్కి వచ్చాము. చూడండి, బయటకు వచ్చే లోపల 7:30, 7:30 అయింది. అయినా కాస్త చీకటి చీకటిగానే ఉంది. సాయంత్రం టైం కదా, వీడియో కొద్దిగా క్లారిటీ రాలేదు. అయినా దేవాలయం చూడండి ఎంత ఎంత ప్రశాంతంగా ఉందంటే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అంత ప్రశాంతంగా ఉంది. వెళ్తే ఇలా వెళ్ళాలి, ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా దేవాలయాలు చూసుకొని రావచ్చు. కాకపోతే కొద్ది పేషెన్సీ ఉండాలి, ఎందుకంటే కొద్దిగా ఖర్చుతో కూడుకున్నది. ఏమంటే షేరింగ్లో వెళ్ళాం మేము కూడా. షిరిడి నుండి ఈ నాసిక్ ఒక్కొక్కరికి 300 పే చేయాల్సి వచ్చింది. అయినా కొద్దిగా లేట్, అక్కడ నుండి లేట్ అయి బయలుదేరడం వల్ల కొద్దిగా ముక్తిధామ్ టెంపుల్ చూసాము. దాని తర్వాత ఇక్కడ నాసిక్లోనే త్రయంబకేశ్వర స్వామిని చూసాము. అయినా సంతోషం, హ్యాపీ, నో ప్రాబ్లము. మనం ఇచ్చిన దానికి జ్యోతిర్లింగ దర్శనం అయింది. స్పర్శ దర్శనం కాలేదు కానీ దివ్య దర్శనమే అయింది, సంతోషము.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. త్రయంబకేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇప్పుడే 3:30కి దర్శనం క్యూ లైన్లో నిలబడింటే ఇప్పుడు అయిపోయింది. అగో త్రయంబకేశ్వర స్వామి ఆలయము దర్శనం మాత్రం బాగా ప్రశాంతంగా అయింది. కాస్త క్లౌడ్ ఎక్కువ ఉంది ఈరోజు, సోమవారం కాబట్టి. ఓకే, ఇక త్రయంబకేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇక షిరిడికి బయలుదేరుతాం మేము. సో ఇంకో విషయం ఏమంటే, ఇంకా ఇక సీతాది ఇంకా ఇంకా వేరే వేరే టెంపుల్స్, పంచవటి టెంపుల్స్ అవన్నీ చూడాలనుకుంటున్నాం. కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. మా వెహికల్ వాడు ఎదురు చూస్తుంటాడు. ఓకే, వెళ్దామా? ఓకే, ఈ వీడియో నచ్చుతుందని మీకు, నాకు ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఓకే, మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.